హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం పెసర్లతో ఒక హెల్తీ రెసిపీని చూసేద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వారికైతే చాలా మంచి రెసిపీ అండి. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పెసర గుగ్గిళ్ళను చేయడానికి ముందుగా ఒక గ్లాస్ పెసర్లను తీసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ పెసర్లు అయితే ఇద్దరికైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. శుభ్రంగా కడిగిన పెసర్లోకి రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నాను కాబట్టి నైటే నానబెడుతున్నాను. మీరు ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేయాలనుకుంటే మార్నింగ్ నానబెట్టేసుకొని ఈవినింగ్ చేసేసుకోవచ్చు. మార్నింగ్ వరకు పెసర్లు అనేవి చక్కగా నానిపోయి ఉంటాయి. ఈ నానిన పెసర్ల నుంచి వాటర్ అంతా తీసి కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళను పోసుకొని విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక మూత తీసేసుకోవాలి. చూసారు కదా పెసర్లు అనేవి ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఈ పెసర్లని ఒక స్ట్రెయినర్లోకి వేసుకోవాలి. ఏమైనా వాటర్ ఉంటే సపరేట్ అయిపోతాయి. మీకు ఇలా కుక్కర్లో ఉడికించడం ఇష్టం లేకపోతే గిన్నెలోనైనా ఉడికించుకోవచ్చు. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యితో కూడా చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు వేసుకోవాలి. ఇవన్నీ కాస్త ఫ్రై అయ్యే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకు, రెండు ఎండుమిర్చిని ఇలా చిన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిలు రౌండ్గా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయని ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా సన్నగా చిన్న ముక్కలుగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే చిటికడంత పసుపును వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అన్నీ చక్కగా ఫ్రై అయ్యాక మనం ఉడికించి పెట్టుకున్న పెసలను ఇందులోకి వేసుకొని తాలింపు అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే టేస్ట్ చెక్ చేసుకొని తక్కువగా అనిపిస్తే కొంచెం ఉప్పును వేసుకోవచ్చు. ఈ పెసర గుగ్గిళ్ళను మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇటు పెసర్లు నానబెట్టి ఉంచామంటే మార్నింగ్ టైంలో చాలా ఫాస్ట్గా ఈ రెసిపీని చేసుకోవచ్చు. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని సర్వ్ చేసుకోవడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.